జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. వరుడు భరణి నక్షత్రం అయినప్పుడు అమ్మాయిల నక్షత్రాలు చూద్దాం. అశ్విని ముప్పై మూడు పాయింట్స్ ఉన్నాయి. భరణి నక్షత్రం అమ్మాయి అయినప్పుడు చరణ భేదంలో పనికి వస్తుంది. అనగా అబ్బాయి పాదం తప్ప మిగిలిన మూడు పాదాలలో అమ్మాయి ఉన్న ఉన్నట్లయితే పనికి వస్తుంది. కృత్తిక మొదటి పాదం అమ్మాయి ఇరవై తొమ్మిది పాయింట్స్, ఆరుద్ర ఇరవై ఏడు పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు ఇరవై ఆరు పాయింట్స్, మఘ అమ్మాయి పంతొమ్మిది పాయింట్స్, ఉత్తర ఫల్గుని మొదటి పాదం ఇరవై ఐదు పాయింట్స్, మూల ఇరవై పాయింట్స్, ఉత్తరాషాఢ మొదటి పాదం ఇరవై ఏడు, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై తొమ్మిది పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర పాదం ఇరవై ఎనిమిది పాయింట్లు, శ్రవణం ఒకటిన్నర నుండి నాలుగో పాదం వరకు ఇరవై ఏడు పాయింట్స్, శతభిషం పూర్వభద్ర ఇరవై ఐదు పాయింట్స్, ఒకటి రెండు మూడు పాదాలకు, పూర్వభద్ర నాలుగవ పాదం ఇరవై ఒక్క పాయింట్స్, రేవతి ఇరవై నాలుగు పాయింట్స్. ఇవి ఉత్తమమైనవి. మధ్యమమైనవి చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు అమ్మాయి ఇరవై పాయింట్స్, రోహిణి ఇరవై మూడు పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం ఇరవై ఎనిమిది పాయింట్స్, ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు ఇరవై ఒక్క పాయింట్స్, హస్త ఇరవై పాయింట్స్, స్వాతి ఇరవై తొమ్మిది పాయింట్స్, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల అమ్మాయికి ఇరవై మూడు పాయింట్స్. ఈ విధంగా మధ్యమ నక్షత్రాలు. భరణి నక్షత్ర జాతకులకు వైరి నక్షత్రం అనురాధ. మిగిలిన నక్షత్రాల్లో పనికిరాని నక్షత్రాల్లోనే అనురాధ ఉన్నది కాబట్టి ఎటువంటి సందేహాలు లేవు. వివాహానికి ముందు ఈ నక్షత్రాలను తెలుసుకొని ఆ నక్షత్రాలు ఉన్న అమ్మాయిలను మనం ఆ వరునికి వివాహం చేస్తే చాలా మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.